Hi, hello, welcome to N9 Media. విడుస్తున్న పొద్దు మీద గడుస్తున్న జాలమా పేరు పురస్కారమా అంటూ వ్యంగ్య కవితోక్తిని విసిరాడు ఫరూక్ కవి. నిజంగానే అవార్డుల పేరుతో ఆ పేరును అవమానిస్తున్నారు కదా, ఆ భావం కలుగుతుంది కదా. గాంధీ పేరును బ్రాందీ షాపుకు పెట్టుకున్నట్టుగా కనిపిస్తుంది ఇదంతా. ఒక వ్యక్తిని గౌరవించడం అంటే అతని వ్యక్తిత్వాన్ని, ఆలోచనను, అతని ఆశయాన్ని గౌరవించడమే. కానీ కేవలం పేరును కాదు. ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ పేరున సినిమాలకు, నటులకు, కళాకారులకు అవార్డులను ప్రకటించాలని చెప్పేసి ప్రకటించింది. దీని మీద అనేక రకాల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అసలు సినిమా వాళ్లకు పురస్కారాలు ఇవ్వడానికి గద్దర్ పేరును వాడుకోవడమే కాంట్రాస్టింగ్గా ఉన్నది. ఇప్పుడు విమర్శలు రావడానికి అదే కారణం అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గద్దర్ అనగానే మనకు సినిమా గుర్తురాదు, సినిమా నటులు గుర్తురారు. పంచెగట్టు గొంగడి భుజానేసుకుని ప్రజల బాధలను గాథలను గానం చేస్తున్న రూపం, చైతన్యాన్ని రేకెత్తిస్తున్న పాట గుర్తొస్తాయి. మరీ ముఖ్యంగా ఆధిపత్యాన్ని ధిక్కరించే గొంతుక ధ్వని వినిపిస్తుంది. గద్దర్ పేరు సమకూర్చుకున్న అర్థం అది. అంతేగాని ఆయనను ఇంకో రకంగా ఊహించలేకపోతాం మనం. గద్దర్ సినిమాలో నటించాడు, అందులోనూ జనగానమే చేశాడు ఆయన. బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్ల వస్తావు కొడుకో నైజాము సర్కరోడా అని మా భూమి సినిమాలో గద్దర్ గొంతుక నటన నాటి జమీందారుల దేశ్ముఖ్లపై పేలుతున్న గీతంలా కనపడ్డాడు. అట్లాంటి గద్దర్ పేరు మీద ఇచ్చే అవార్డు నాటి సాయుధ తెలంగాణ పోరాటాన్ని వక్రీకరించి మత విద్వేషంతో జరిగిన పోరాటంగా చూపిన రజాకార్ చిత్రానికి చరిత్ర వారసత్వ అవార్డుగా ప్రకటించడం ప్రజా సాంస్కృతిక రంగంలో ఉన్న ప్రతి వారికి కూడా అనుచిత నిర్ణయం అనే ఆగ్రహం అనేది తెప్పిస్తూ ఉంది. ఇప్పటికే చాలా మంది దాన్ని చెప్పారు కూడా. గద్దర్ బతికున్నప్పుడు రాహుల్ గాంధీని కలవడానికి కారణం దేశంలో మతతత్వ శక్తులను ఎదుర్కొనేందుకు మరింత బలమైన ఉద్యమాలకు పూనుకోవాలన్న ఉద్దేశమే అందులో ఉంది. కానీ ఈ సినిమా మత విద్వేషాన్ని పెంచేలాగా తీశారు. చరిత్రను వక్రీకరించిన ఈ సినిమాకు గద్దర్ పేరుతో అవార్డు ఇవ్వడం అనేది గద్దర్ ఆశయాలకే అవమానకరమని, ప్రభుత్వానికి అప్రతిష్టకరమని ప్రజా సాంస్కృతిక కేంద్రం ప్రకటించింది. అసలు ఈ అవార్డులు కానీ, ముఖ్యంగా చెప్పాలంటే ప్రభుత్వాలు ఇచ్చే అవార్డులు ఆయన పేరు మీద ఇవ్వడం సరైందేనా? అసలు గతంలో గద్దర్ పాడిన నీ పాదం మీద పుట్టుమచ్చిన చెల్లెమ్మ పాటకు, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమ్మ పాటకు నంది అవార్డులు వస్తే నా ఆదర్శాలకి అవార్డులు వ్యతిరేకమని తిరస్కరించి తీసుకోలేదు ఆయన. ఇక గద్దర్ అవార్డులు పొందిన నటులు, దర్శకుల్ని చూసుకుంటే, నిర్మాతల్ని చూసుకుంటే ఎవరైనా కానీ కలెక్షన్లు, ఆదాయాలు, లాభాలు తప్ప గద్దర్ కళా దృష్టి ఈషన్ మాత్రమైనా లేని వాళ్ళే ఉన్నారు. గద్దర్ పేరు ఇస్తున్నప్పుడు కనీసంగా కుటుంబ కథా చిత్రాలు, సామాజిక ప్రయోజనం కలిగించిన చిత్రాలకు ఇస్తామన్న ఒక గిరిగీతన్నా ఉంటే బాగుండేది. ఏమాత్రం సామాజిక ప్రయోజనం లేని కల్కి సినిమా, స్మగ్లర్ పుష్పరాజ్ సినిమా అయిన పుష్ప సినిమా అంటే ఆయన నటనకు రావడం అనేది గద్దర్ అభిమానులకు మింగుడు పడటం లేదు. ప్రజాకవి గద్దర్ ఆలోచనలు, ఆయన ఆచరణకు నేటి సినిమాలు పూర్తిగా భిన్నమైనవి కూడా, వ్యతిరేకం కూడా. ఆయనపై అభిమానాన్ని చాటుకోవాలంటే ఆ పేరుతో ఒక జానపద పరిశోధనా కేంద్రాన్ని ఏర్పాటు చేయాలి. లేదంటే ప్రజా కళలను జయధీర్ గారు చేస్తున్నటువంటి ఆద్య కళల అభివృద్ధికి ఒక సంస్థను ఏర్పాటు చేయొచ్చు. ప్రజా కళలను నిర్వహిస్తున్న వారికి గద్దర్ పేరున పురస్కారాలు ఇవ్వచ్చు. అంతేగాని ఆ పేరుకు వెనుక ఉన్న ఆలోచనను పూర్తిగా తిరస్కరించి మినహాయించే పని చేస్తే మాత్రం అవమానించినట్టే అవుతుంది తప్ప ఇంకోటి కాదు, గౌరవం అసలే కాదు. అయితే జ్యూరీ ప్రకటించిన అన్ని సినిమాలు నటులు అర్హమైనవి కావు అని అనటం లేదు, కొన్ని మంచివి కూడా ఉన్నాయి. కానీ చెడు ఎక్కువ ఉన్నది కదా, చెడు ఎక్కువ ప్రభావితం కూడా చేస్తుంది కదా. నిజానికి తక్కువ బడ్జెట్లో తీసే చిత్రాలు, చిన్న సినిమాలే మంచి సినిమాలు ఉన్నాయి. అట్లాంటి వాటిని ప్రోత్సహించడం కూడా మనం చేస్తే బెటర్. ప్రజాకవి కాళోజీపై తీసిన చిత్రానికి థియేటర్లే దొరకలేదు. దానికి ఈ అవార్డులు వచ్చిన భారీ బడ్జెట్ చిత్రాలే కూడా కారణమవుతాయి. కాబట్టి చిన్న చిత్రాలకు థియేటర్లను ఇవ్వడం పెద్ద ప్రోత్సాహమే అవుతుంది. అధికారమే పరమావధిగా పనిచేస్తున్నటువంటి రాజకీయాలకు, స్వార్థ రాజకీయ నాయకులకు ప్రజా కళాకారులను, కళలను వారి అవసరార్థమై వాడుకోవడమే తప్ప వారి ఆలోచనలు, వాళ్ళ ఆశయాలు గౌరవించడం అనేది రాదు అనే దానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. ఉద్యమ కళాకారుల్ని సాంస్కృతిక సారథి పేర ఉద్యోగులుగా మార్చి తమ రాజకీయ ప్రచారానికి గాను వాళ్ళందరినీ వాడుకుంటున్నారు. ప్రజా కళాకారులను ఆదుకోవాలి తప్ప అదుపులో ఉంచుకోకూడదు అనేటటువంటిది కూడా ఈ రాజకీయ నాయకులకు తెలుస్తలేదు. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం అవార్డుల జ్యూరీ కమిటీకి కొన్ని నియమాలతో మార్గనిర్దేశనం చేయాలి. ప్రజా కళాకారుల గౌరవాన్ని ఇనుమడింపజేసేలాగా అట్లాంటి వాళ్లకు మాత్రమే అవార్డులు ప్రకటిస్తే కనీసం గద్దర్ అనే పేరుతోటి ఇస్తున్నటువంటి అవార్డులకు కొంచెమైనా విలువ ఇచ్చిన వాళ్ళు అవుతారు.